మేము సొద్ద పంట సీడ్ సొద్ద వేసాము. గాలి వర్షానికి సొద్ద పంట పూర్తిగా నేలమట్టం అయిపోయింది. ఎకరాకు వచ్చేసి తోకాలకు కానీ అన్నిటికి కలిపి 50-60 వేలు చిల్లర మా సొంత పెట్టుబడి పెట్టాము, కొట్టుడు మందులుగా అన్ని కానీ. మాకు భారీగా నష్టం వచ్చింది. ప్రభుత్వం దీని గురించి ఏదైనా సమాచారం తెలుసుకొని మాకు నష్టపరిహారం కట్టేయాలని వేడుకుంటున్నాం.
అది కొమరోలు మండలం పాములపల్లి గ్రామం. మండలంలో తోటలు, అరటి తోటలు చాలా మంది వేసినారు రైతులు. ఈ రాత్రి గురువారం రాత్రి వర్షం బీభత్సవంగా గాలి వాన కురిసి తోటలన్నీ చాలా డ్యామేజ్ వచ్చినాయి. అరటి తోటలు దాదాపు లక్ష, 1.5 లక్షల రూపాయల దాకా పెట్టుబడి పెట్టినారు ఎకరాకు. చాలా రైతులు అప్పులు తెచ్చి బంగారు తాకట్టు పెట్టి పెట్టుబడి పెట్టినారు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు రైతులు. గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాము.
కొమరోలు మండలము ఇడమకల్లు గ్రామం మాది. వర్షం వల్ల 2 గేదెలు చనిపోయినాయి మా అన్నయ్య. ఆ గేదెలు అప్పు చేసి మరి తెచ్చుకున్నాము. ప్రభుత్వం వారు దయచూసి మా యందు నష్టపరిహారం కూడా చెల్లిస్తారని మనవి చేసుకుంటున్నాం.